సోదరులకు నమస్కారం. ఈరోజు వరంగల్, ఖమ్మం జెండా పాట ధరలు ఈ విధంగా ఉన్నాయి. మనకు ముందుగా వరంగల్ వచ్చేసి ఈరోజు జెండా పాట 100 రూపాయలు తగ్గి 21,700 రూపాయలు వరంగల్ జెండా పాట అవ్వడం జరిగింది ఈరోజు. ఖమ్మం మార్కెట్ వచ్చేసి ఈరోజు జెండా పాట నిన్నటి కంటే ఈరోజు పెరగడం జరిగింది. ఈరోజు జెండా పాట ఖమ్మం వచ్చేసి 22,300 రూపాయలు మనకు ఖమ్మం జెండా పాట అవ్వడం జరిగింది. ఈ రెండు మార్కెట్లలో కూడా స్టడీ మార్కెట్ ఉంది మిర్చి మార్కెట్ అయితే ఖమ్మం మరియు వరంగల్ వచ్చేసి. ఇప్పుడు మనకు వచ్చేసి ఖమ్మం మార్కెట్ వచ్చేసి గురువారం, శుక్రవారం సెలవు, శనివారం మార్కెట్ ఉంటుంది, ఆదివారం సెలవు, మళ్ళీ సోమవారము మనకు ఖమ్మం మార్కెట్ యథావిధిగా కొనసాగుతుంది. అదేవిధంగా మనకు వరంగల్ వచ్చేసి శుక్రవారము, శనివారము, ఆదివారం అయితే వరంగల్ మార్కెట్కు సెలవు ప్రకటించడం జరిగింది. మళ్ళీ సోమవారము వరంగల్ మార్కెట్ యథావిధిగా ఉంటుంది. ఈరోజు ఈ విధంగా మనకు వరంగల్ మరియు ఖమ్మం మార్కెట్లో జెండాపాట అయితే అవ్వడం జరిగింది రెండు మార్కెట్లు. మొత్తం మీద మిర్చి మార్కెట్ అయితే స్టడీగానే ఉంది. ఇంకా మనకు ఎక్స్పోర్ట్ పెరిగినట్లయితే మిర్చి ధరలు పెరిగే అవకాశం అయితే, ముఖ్యంగా ఈ తేజ రకాలకు ఎక్స్పోర్ట్ పెరిగితే డిమాండ్ అయితే వచ్చే అవకాశం ఉంది. తేజ రకాలకైతే మనకు ధరలు పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇదండి ఈరోజు మనకు మిర్చి మార్కెట్ ధరలు. ఎవరైతే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.